హలో నమస్తే అందరికీ, నేను మీ కాంక్ష గంగాపురం, తెలుగు నౌకి స్వాగతం. చూస్తూ చూస్తూ డిసెంబర్ మంత్ కూడా వచ్చేసింది. ఇంకా 2022కి గుడ్ బై చెప్పే టైం వచ్చేసింది. ఇంకా ఇయర్ మొదల్లో ఏమో RRR, KGF chapter 2, Radhe Shyam సినిమాల కోసం వెయిట్ చేసిన మన తెలుగు ప్రేక్షకులు ఇప్పుడేమో హరిహర వీరమల్లు, వీరసింహారెడ్డి, సలార్, వరీషు, దసరా సినిమాల కోసం వెయిట్ చేస్తున్నారు. సో ఎస్, అవునండి, 2022 ఇయర్ అయిపోవడానికి వచ్చేసింది. ఈ ఇయర్లో కొన్ని హిట్ మూవీస్తో మన తెలుగు ప్రేక్షకులు బాగానే ఎంటర్టైన్ అయ్యారు. అయితే ఇప్పుడు 2022లో వచ్చిన top 10 hit movies list చూసేద్దామా మరి? టాప్ 10లో వచ్చేసి ఒకే ఒక జీవితం. టైం ట్రావెల్ కాన్సెప్ట్కి అమ్మ సెంటిమెంట్ని కలిపి ఒక నైస్ క్లీన్ హిట్ కొట్టాడు మన శర్వానంద్. వెన్నెల కిషోర్ కామెడీ, చిన్ననాటి ఫ్రెండ్షిప్, లవ్, వాల్యూస్ అండ్ ఎమోషన్స్తో అలా అలా స్మూత్గా తీసుకెళ్లాడు మన director Sri Karthik. Movie break even ని దాటి డీసెంట్ కలెక్షన్స్ ని కొట్టింది ఒకే ఒక జీవితం. ఇంకా టాప్ 9లో వచ్చేసి DJ Tillu. Star boy Siddhu Jonnalagadda DJ టిల్లుతోని box office దగ్గర మాస్ హిట్ కొట్టిండు. లో బడ్జెట్ లో తీసిన ఈ మూవీ పైసా వసూలు కలెక్షన్లను సొంతం చేసుకుంది. సిద్ధు కామెడీ ఇంకా పంచ్లతోని, రాధికక్క చేసిన మర్డర్ మిస్టరీతోని స్టోరీ ఒక హైప్ లా నడిచింది. ఇంకా హైలైట్ విషయం ఏంటంటే ఇప్పుడు డీజే టిల్లుకి కూడా సీక్వెల్ రాబోతోంది. టాప్ 8లో ఉంది మన మేజర్. అడివి శేష్ కంటెంట్ మూవీస్ కి కేర్ ఆఫ్ అడ్రస్ అనే చెప్పుకోవాలి. ఈయన యాక్ట్ చేసిన మేజర్ ఒక ట్రూ స్టోరీ. మేజర్ సందీప్ ఉన్నికృష్ణన్ గారి బయోపిక్ ఇది. ఈ మూవీ లవ్ ఎమోషన్ ట్రాక్ నుండి దేశభక్తి ట్రాన్స్ లోకి తీసుకెళ్లిపోతుంది. మేజర్ మూవీ ఒక పాన్ ఇండియన్ రేంజ్ హిట్ కొట్టింది. మన టాప్ 7లో వచ్చేసి RRR. Rajamouli, Ramarao, Ram Charan ఈ ముగ్గురి కాంబినేషన్ లో వచ్చిన action drama movie RRR. RRR ఎంత హై ఎక్స్పెక్టేషన్స్ తోని రిలీజ్ అయిందో అంతే పెద్ద హిట్ కూడా కొట్టింది. ఫస్ట్ డేనే ఏకంగా 1200 కోట్ల కలెక్షన్లను సొంతం చేసుకుంది. మళ్ళా రాజన్ననా మజాకా. సో టాప్ 6లో వచ్చేసి KGF chapter 2 ఉంది. మొత్తం మీద KGF chapter 2 పైసా వసూల్ యాక్షన్ ఎంటర్టైనర్ అనే చెప్పుకోవాలి. ఇది క్రియేట్ చేసిన హైప్ అంతా ఇంత కాదు. Yash screen presence, Sanjay Dutt revenge, Raveena Tandon love and emotion మూవీని వేరే లెవెల్ కి తీసుకుపోయినాయి. KGF chapter 2 miss అవ్వకూడని యాక్షన్ మూవీ. ఇది ఏకంగా 1250 కోట్ల కలెక్షన్ సొంతం చేసుకుంది. ఇంకా టాప్ 5లో వచ్చేసి మన బింబిసారా. కళ్యాణ్ రామ్ హీరోగా నటించిన action drama movie Bimbisara box office hit movie అయింది. వరస పెట్టి యావరేజ్ ఫ్లాప్స్ మూవీస్ తర్వాత వచ్చిన మ్యాసివ్ హిట్ మూవీ ఇది కళ్యాణ్ రామ్. టైం ట్రావెల్ కాన్సెప్ట్ తో వచ్చిన బింబిసారా ఓవరాల్ గా పాజిటివ్ రివ్యూస్ ని సంపాదించుకొని హిట్ అయి మిగిలింది. టాప్ 4లో వచ్చేసి కార్తికేయ 2. RRR ఇంకా మేజర్ తర్వాత పాన్ ఇండియన్ రేంజ్ లో Karthikeya 2 box office storm create చేసింది. అసలు ఈ మూవీ నార్త్ సైడ్ ఒక ఊపు ఊపేసింది. మొత్తం మీద ఎథిక్స్ ఇంకా వాల్యూస్ ని రిప్రజెంట్ చేస్తుంది Karthikeya 2 and must watch movies list లా ఇది కూడా ఒకటని చెప్పాలి.
సో టాప్ 3లో వచ్చేసి విక్రమ్ ఉంది. కమల్ హాసన్, విజయ్ సేతుపతి, ఫాహిద్ ఫాసిల్ నటించిన మాస్ యాక్షన్ మూవీ విక్రమ్. ఈ మూవీకి పిచ్చ క్రేజ్ ఉండింది రిలీజ్ కి ముందే. ఎవ్వరు కూడా ఊహించలేదు ఇంత పెద్ద హిట్ అవుతుందని. విక్రమ్ తమిళ్లో ఇండస్ట్రీ హిట్ అయింది. ఇంకా మన తెలుగులో అదిరిపోయే రెస్పాన్స్ తో కలెక్షన్ల సునామీ క్రియేట్ చేస్తుంది. must watch movies list లో విక్రమ్ కూడా ఒకటనే చెప్పాలి. ఇక టాప్ 2లో వచ్చేసి సీతారామం. మృణాల్ ఠాకూర్ ఇంకా దుల్కర్ సల్మాన్, అదేనండి మన సీతామహాలక్ష్మి అలియాస్ ప్రిన్సెస్ నూర్జహాన్ ఇంకా లెఫ్టినెంట్ రామ్ల అందమైన లవ్ స్టోరీ సీతారామం. గీతాంజలి మరో చరిత్ర తర్వాత అలాంటి కాన్సెప్ట్ తో వచ్చిన క్లాసిక్ 90s love story ఇది. సీతారామం తెలుగులోనే కాదు హిందీలో కూడా బాగానే కలెక్షన్లను సొంతం చేసుకుంది. టాప్ 1లో వచ్చేసి కాంతారా ఉంది. కన్నడలో అంత హైప్తో రిలీజ్ అవ్వలేదు, కానీ జస్ట్ నార్మల్ గానే రిలీజ్ అయ్యి మౌత్ టాక్తో చాలా క్రేజ్ సంపాదించుకుంది కాంతారా the legend. ఇంకా చెప్పాలంటే ప్రేక్షకుల డిమాండ్ మీద మిగతా భాషల్లో కూడా దీన్ని డబ్ చేశారు. కాంతారా ఒక రీజనల్ ఫిలిం గా రిలీజ్ అయ్యి పాన్ ఇండియన్ లెవెల్ కి రీచ్ అయిపోయింది. కాంతారా ప్రపంచ వ్యాప్తంగా 211.5 క్రోర్స్ పైగా భారీ కలెక్షన్లను సొంతం చేసుకొని లిస్ట్ లో నంబర్ 1 గా నిలిచింది. సో ఇదండి 2022లో వచ్చిన top 10 hit movies list. So మీకు కనుక ఈ వీడియో నచ్చితే టక్కున లైక్ కొట్టేసి షేర్ చేసేయండి. ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ ఎంటర్టైన్మెంట్ టాపిక్స్ కోసం telugu now ఛానల్ను విజిట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.